ఫ్రెండ్స్, ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. ఇప్పుడు అసలు విషయానికి వస్తా. టీమ్ ఇండియాలో ఏం జరుగుతోందో చాలామందికి అర్థం కావడం లేదు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి లెజెండ్స్ని టెస్ట్ క్రికెట్ నుండి బలవంతంగా పక్కకు పెట్టారా అన్న అభిప్రాయాలు పెరుగుతున్నాయి. ఈ అనుమానాలు ఎందుకు వచ్చాయంటే, విరాట్ కోహ్లీ గారి అన్నయ్య వికాస్ కోహ్లీ గారు ఒక పోస్టులో సెటైరిక్గా ఇలా రాశారు: సీనియర్ ప్లేయర్స్ని రిమూవ్ చేసి ప్రాపర్ త్రీ ఫోర్ ఫైవ్ బ్యాటర్స్ని పక్కన పెట్టండి. బౌలర్ని నంబర్ త్రీలో పంపండి. ఆల్రౌండర్స్ దో టీంని ఫిల్ చేయండి. ఇది న్యూ స్ట్రాటజీ అంట. అయ్యో, ఇది స్ట్రాటజీ ఆ? లేదా ఎవరో సీనియర్స్ని బయటకు తోసేయడానికి వేసిన ప్లాన్ ఆ? ఆయన ఆ పోస్ట్ వెంటనే డిలీట్ కూడా చేసేశారు. అంటే ఏదో పెద్ద విషయం దాగి ఉందని అనిపిస్తోంది కదా. విరాట్, రోహిత్ మనకు ఎన్నో గర్వకారణమైన విజయాలు ఇచ్చిన వాళ్ళు. అటువంటి వారు ఒక్కసారిగా టెస్ట్లో కనిపించటం లేదు ఏంటి? ఫ్యాన్స్కి అర్థం కవటం లేదు. ఆ ఫ్యాన్స్లో కోటా డౌట్స్ మాత్రం పెరిగిపోతున్నాయి. మనం ఒక్కటి మాత్రమే కోరుకుంటాం, టీమ్ ఇండియా గెలవాలి. కానీ లెజెండ్ ప్లేయర్స్ని ఇగ్నోర్ చేసి అది పాసిబుల్ ఆ? మరి మీ అభిప్రాయం ఏంటి? విరాట్, రోహిత్ని టెస్ట్ క్రికెట్ నుంచి బలవంతంగా పక్కన పెట్టారా? లేదా ఇది టీమ్ ఫ్యూచర్ ప్లాన్ ఆ? మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. నేను మీ కామెంట్స్ అన్ని చూస్తాను. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా ఇంత స్ట్రాంగ్ క్రికెట్ అప్డేట్స్, ఫ్యాక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తా.